హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం సోమరిపోతు అనే చందమామ కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక సోమరిపోతు ఉండేవాడు. వాడు ఇటు గడ్డిపోచ తీసి అటు వేసేవాడు కాదు. పోనీ తిండి తినడు అందామా అంటే ముగ్గురు మనుషులకు సరిపోయేది తేలిగ్గా ఊడ్చేసేవాడు. అది వాడి దగ్గరకు తీసుకువచ్చి అందించాలి. ఇక ఆ ఊళ్ళో మిగతా వాళ్ళకి రాత్రింబగళ్ళు చెమటోడ్చి పనిచేసేసినా కడుపు నిండి నిండకుండా ఉండేది. వాళ్ళు మాత్రం ఎన్నాళ్ళు వేగుతారు ఈ సోమరిపోతుతో? వాణ్ణి ఊళ్ళో నుంచి తన్ని తరిమేశారు. ఆ పక్క గ్రామంలోనే ఇంకో మనిషి ఉండేవాడు. వాడు కష్టజీవి. ఒళ్ళు దాచుకోకుండా రోజల్లా శ్రమపడేవాడు. అయినా వాడికి తిండికి హస్తాహస్తంగా చాలేది. ఇక ఆ గ్రామంలో మిగతా వాళ్ళంతా సోమరిపోతులు. ఒళ్ళొంచి పనిచేసేవాళ్ళు కారు. దొంగతనాలు అవి చేసి ముప్పొద్దులా తినేవాళ్ళు. అలాంటి వాళ్ళు కష్టం చేసేవాళ్లను చూసి ఎలా సహిస్తారు? వాడిని అందరూ కలిసి కాకుల్లాగా పొడిచి పొడిచి ఆ గ్రామం నుంచి వెళ్ళగొట్టారు. ఇక సోమరిపోతుకు ఊరికే తిండి దొరికే మరో ఊరు కావాలి. దానికోసం కాళ్ళీడ్చుకుంటూ బయలుదేరి కొంత దూరం పోయేసరికి బద్ధకం వేసి ఒక చెట్టు కింద పండుకుని నిద్రపోయాడు. ఇటు కష్టజీవి ఏ గ్రామంలో పని దొరుకుతుందా, చేసిన పనికి మెప్పు వస్తుందా అని బయలుదేరాడు. అతను దోవను వస్తూ వస్తూ చెట్టు కింద పండుకున్న మన సోమరిపోతును చూసి దగ్గరికి వచ్చాడు. అప్పటికి తూర్పు బాగా తెల్లవారింది. సూర్యుడు ఉదయించాడు. మన కష్టజీవి సోమరిపోతును పలకరించాడు. ఇద్దరూ తమ తమ కష్టసుఖాలు చెప్పుకున్నారు. ఇంతలో పడమటి దిక్కున ఏదో దగదగ మెరుస్తూ కనిపించింది. దాన్ని చలవరాతితో కట్టారు. దాని గోపురాలకు బంగారు పూత పూశారు. ఇద్దరూ అటువైపు చూశారు. అది ఒక దివ్యమైన భవనం. బాలసూర్యుని లేలేత కిరణాలు దాని మీద పడి బంగారంలాగా తళతళ మెరిసిపోతున్నది. అప్పుడే దక్షిణపు వేపున కోటి చంద్రుల కాంతితో మన బాటసారులకు ఒక దేవత కనిపించింది. ఆమె తేజస్సు చూడటానికి 1000 కళ్ళు చాలవు. ఆమె ఒంటి నిండా నగలు. మన బాటసారులు ఆశ్చర్యంతో ఆమె వంక చూస్తూ ఉండిపోయారు. ఈ దేవత ఎవరో కాదు, లక్ష్మీదేవి. ఆమె మన బాటసారులను చూసి, ఓ బాటసారులారా, నేను లక్ష్మీదేవిని. ఆ కనిపించే భవనమే నా ఇల్లు. మీరు పొద్దుగూకే లోపల నా ఇంటికి వచ్చినట్టయితే మీరు బ్రతికి ఉన్నంతకాలము నాకు అతిథులుగా ఉండి భోగభాగ్యాలతో తులతూగవచ్చు అని చెప్పి అంతర్ధానమైంది. కష్టజీవికి ప్రాణం లేచి వచ్చింది. ఇన్నాళ్ళు కష్టపడితే పొట్ట నిండలేదు. ఇవాళ ఒక్కనాడు కష్టపడితే ఇక జీవితంలో దరిద్రం ఉండదు గదా అనుకున్నాడు. అనుకుని సోమరిపోతుతో, విన్నావా తమ్ముడూ, మనం సాయంత్రం లోపల ఎలాగనన్నా పోయి ఆ ఇంటో పడ్డామా ఇక మన కష్టాలు గట్టెక్కినట్టే. పద పద త్వరగా పోదాము అన్నాడు కష్టజీవి సోమరిపోతుతో. అబ్బో, అట్లా కనబడుతున్నది గాని అది దగ్గర ఉన్నదనుకున్నావా? ఆమె మాటలు నమ్మి బయలుదేరితే మనం పరిగెత్తలేక చస్తాం. ఎందుకన్నయ్యా వృధా ఆయాసం? పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగటం మంచిది అన్నాడు సోమరిపోతు. సోమరిపోతుతో వంతుపెట్టు కూచుంటే లాభం లేదనుకుని కష్టజీవి ఒంటరిగా భవనం కేసి నడవసాగాడు. సోమరిపోతుకు కష్టజీవిని చూస్తే జాలి వేసింది. ఇంత దూరం ఎట్లా నడుస్తాడా అనుకున్నాడు. ఇలాంటి సమయాల్లో కథల్లో చెప్పే కీలుగుర్రం దొరికితే ఎంత బాగుండును, రివ్వున పోయి ఆమె ఇచ్చే ఆతిథ్యమేమిటో తేల్చుకోవచ్చు గదా అనుకున్నాడు. ఏమైనా సోమరిపోతు అక్కడి నుంచి కదలలేదు. 10 గంటలయింది. ఇంతలో వాడికొక బక్కచిక్కిన గాడిద కనిపించింది. దాన్నెక్కిపోతే బాగుండదా అనుకుని ఎక్కి సవారీ ఆరంభించాడు. గాడిద చచ్చేటట్టు పరిగెత్తింది. మధ్యాహ్నానికి సోమరిపోతు కష్టజీవిని కలుసుకున్నాడు. అతణ్ణి చూసి వెకిలిగా నవ్వి గాడిదను బాదుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. గాడిద కొంత దూరం నురుగులు కక్కుకుంటూ పరిగెత్తి పరిగెత్తి రహదారి మీద పడి ప్రాణాలు విడిచింది. సరే, గాడిద ఎలానూ చచ్చింది. కాసేపు విశ్రాంతి తీసుకుందామని గాడిదను తలకింద పెట్టుకుని పండుకున్నాడు. ఇంతలో వాడికొక తాబేలు కనిపించింది. సరే, ఊరుకోవటం ఎందుకు, దాన్నెక్కిపోదామని బయలుదేరాడు. పొద్దుగూకబోతూ ఉండగా కష్టజీవి వచ్చి సోమరిపోతును కలుసుకున్నాడు. తమ్ముడు, పొద్దుగూక వచ్చింది. ఇకనన్నా తాబేలును వదిలి నాతో పరిగెత్తు, లేకపోతే చేరుకోలేము అన్నాడు కష్టజీవి. అదిగో ఆ కనపడేదేగా ఇల్లు. ఇక్కడి నుంచి పడుకుని దొల్లిగిలి వెళ్ళినా వేళకు చేరుతాము. నువ్వు ముందు పోయి మాత్రం ఏమి చేస్తావు అన్నాడు సోమరిపోతు. కష్టజీవి వీడితో లాభం లేదనుకుని పరిగెత్తడం మొదలుపెట్టాడు. పొద్దు గర్భంలో పడుతుండగా కష్టజీవి వాకిట్లో అడుగుపెట్టాడు. లక్ష్మీదేవి వాడిని ఆహ్వానించి ఇంటోకి తీసుకుపోయింది. సోమరిపోతు తాబేలు నెక్కి మెల్లిగా వాకిటి దగ్గరకు చేరుకునేసరికి తలుపులు మూసుకుంటున్నాయి. తలుపులు తెరవమని దబదబా బాదాడు సోమరిపోతు. ఊహూ, మళ్ళా తలుపులు తెరుచుకోనే లేదు. ఛ, అనవసరంగా ఎంత శ్రమపడ్డాను. సరే, అయ్యిందేమో అయ్యింది. ఈ రాత్రికి ఇక్కడే పడుకుందాము అని వాకిలి మెట్టు మీద తలపెట్టి పండుకున్నాడు సోమరిపోతు. తెల్లవారినాక చూస్తే సోమరిపోతు పండుకున్న చోట ఒక నత్త ఉన్నది. అదే మన సోమరిపోతు బాటసారి.
ఇదండి సోమరిపోతు అనే చందమామ కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. Budatadu అనే చిన్న కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక పేదరాశి పెద్దమ్మ ఉండేది. ఆమెకి నలుగురు కొడుకులు ఉండేవారు. ఆ నలుగురు వేటకెళ్లారు. వాళ్ళకి ఓ అడవి పంది కనిపించింది. వాళ్ళని చూసి ఆ పంది, నన్ను చంపకండి, నేను చెప్పే మాట వినండి. ఇక్కడ 4 కుంచాల వరహాలు చల్లాను. నేను నీళ్లు తాగి వచ్చే లోపల వాటిని మీరు ఎత్తితే నన్ను చంపండి, ఎత్తలేకపోతే నేను మిమ్మల్ని మింగేస్తాను అంది. ఓస్, ఇదెంత పని, వెళ్ళిరా అన్నారు వాళ్ళు. కానీ ఎత్తలేకపోయారు. ఆ పంది వాళ్ళు నలుగురిని మింగేసింది. పేదరాశి పెద్దమ్మ తన కొడుకులు తిరిగి రాలేదని ఏడుస్తూ ఓ పచ్చిమిరపకాయని పక్కలో పెట్టుకు పడుకుంది. తెల్లారేటప్పటికీ ఓ బుడతడు పుట్టాడు పేదరాశి పెద్దమ్మకి. వెంటనే బుడతడు, అమ్మా అమ్మా, నేను వేటకెడతాను అన్నాడు. నీ నలుగురన్నలు వేటకు వెళ్ళి చచ్చిపోయార్రా నాయనా, వాళ్ళని అడవి పంది మింగేసింది, నిన్ను మింగేస్తుంది, వెళ్ళవద్దని ఏడ్చింది ఆ పేదరాశి పెద్దమ్మ. కానీ బుడతడు ఆమె మాట వినకుండా కత్తి తీసుకుని అడవికి వెళ్ళాడు. అక్కడ అన్నల్ని మింగిన అడవి పంది కనిపించి, నన్ను చంపకు, నేను నీళ్లు తాగి వచ్చేటప్పటికి నేను చల్లిన 4 కుంచాల వరహాలు ఎత్తితే నన్ను చంపు అంది. బుడతడు సరేనని దాని ముందే నిమిషంలో 4 కుంచాల వరహాల్ని ఎత్తేసి పందిని మధ్యకి నరికేశాడు. నలుగురన్నలు పంది పొట్టలోంచి బయటపడ్డారు. వాళ్ళు బుడతణ్ణి చూసి అసహ్యపడి గొయ్యి తీసి వాణ్ణి గోతిలో కప్పెట్టారు. కప్పెట్టి ఇంటికెళ్లారు. నీ తమ్ముడేడీ అని ఏడ్చింది పేదరాశి పెద్దమ్మ. వాడా, ఆ బుడతడా మా తమ్ముడు, వాణ్ణి గొయ్యి తీసి గోతిలో పాతిపెట్టేశాము అన్నారు వాళ్ళు. అయ్యో, ఎంత పొరపాటు చేశార్రా, వాడే మీ తమ్ముడు. అడవి పంది మిమ్మల్ని మింగేస్తే వాడే వచ్చి మిమ్మల్ని కాపాడాడురా. గొయ్యి తవ్వి వాణ్ణి నాకు తెచ్చిపెట్టండి అంది వాళ్ల తల్లి ఏడుస్తూ. సరేనని వాళ్ళు అడవికి వెళ్ళి బుడతణ్ణి తవ్వి ఇంటికి తీసుకొచ్చారు. పేదరాశి పెద్దమ్మ బూరెలు వండి నలుగురు కొడుకులకి పెట్టి బుడతడికి మాత్రం పేడబూరెలు వండి పెట్టింది. బుడతడు నలుగురన్నల దగ్గర 4 బూరెలు అడుక్కుని తీసుకుని హాయిగా తింటూ పోయినాడు. దోవలో బూరెలోంచి ఓ శనగపప్పు కింద పడ్డది. ఆ పప్పు మొక్క మొలవాలి అన్నాడు. మొలిచింది. చెట్టు పెరగాలి అన్నాడు. పెద్ద వృక్షమైంది. పువ్వు పుయ్యాలి, బూరెలు పండాలి అన్నాడు. పండింది. హాయిగా ఆ చెట్టునెక్కి బూరెలు తింటున్నాడు. ఆ దోవన ఓ రాజు కూతురు వెడుతోంది. బూరెల్ని చూసి ఆ అమ్మాయికి నోరూరింది. నాకో బూరె పెట్టవా అంది రాచకన్య.
నోటితో పెడితే నోరెంగిలి, కాలితో పెడితే కాలెంగిలి, కన్నుతో పెడితే కన్నెంగిలి, ఎట్టా పెట్టను అన్నాడు బుడతడు. నీ తల వెంట్రుకతో పెట్టు అంది ఆమె. ఆ తల వెంట్రుకతో పాటు బుడతడు కూడా ఆమె ఒళ్ళోకి జారి ఆమె గుర్రం మీద ఆమె ఒళ్ళో స్వారీ చేస్తూ హాయిగా వెళ్ళిపోయినాడు. ఆ దేశానికి రాజైనాడు. ఇదండి పచ్చిమిరపకాయంత బుడతడు అనే కథ. పచ్చిమిరపకాయంత ఉండే బుడతడు ఎన్ని ఘనకార్యాలు చేశాడో చూసారా? ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.